ఖమ్మం శివారు అల్లీపురం కొత్తగూడెం మార్గంలోని శివసాయి మందిరంలో వేడుకలు నిర్వహించారు. ఉదయం బాబావారికి అభిషేకాలు, అలంకరణలు చేశారు. అనంతరం బాబావారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గురు పౌర్ణమి వేడుకల్లో భాగంగా బాబావారికి నగర సంకీర్తన, నగరోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా సాయి భక్తులు తమ కోలాట నృత్యాలు, భక్తి గీతాలతో ఉర్రూతలూగించారు. మందిరం ప్రధాన అర్చకులు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో స్వామివారికి హారతులు, నివేదన సమర్పించారు. సాయి సేవకులు భక్తి గీతాలు, సంగీత వాయిద్యాలు, స్వరాలతో భక్తులను రంజింపు చేశారు. బాబా సేవలో ప్రత్యేక శ్రద్ధ కనబరిచి హైదరాబాద్కు చెందిన పద్మశ్రీ గుణసాయి దేవి, సుచిత్రను ఘనంగా సత్కరించారు. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వేడుకలను శివసాయి మందిరం అధ్యక్షురాలు గోలి రమాదేవి, ప్రధాన కార్యదర్శి వేములపల్లి రాణి, కార్యవర్గ సభ్యులు యనమద్ది లక్ష్మి, ఛాయ, ఝాన్సీ, కారంశెట్టి నరేందర్, సాంబా, సాయి సేవకులు పర్యవేక్షించారు.
ముగిసిపోయాయి. రేపు పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అంటారు. రేపు ఎక్కువగా గురువులకు పాదా రేపు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. మన శివసాయి మందిరంలో రేపు చక్కగా స్వామివారు ముస్తాబయ్యి చక్కగా పందిరి పందిరి వేసుకొని చక్కగా ముస్తాబయ్యి చాలా అద్భుతమైన అలంకారంతో మీ అందరికీ వద్ద కనబడతారు. అంటే మీరు వస్తారు స్వామి గారికి, కానీ స్వామి దగ్గరకు వచ్చినట్టే. చక్కగా రేపు అందరూ ఉదయం ఆరు గంటలకి కాకడ హారతి. చాలా ఈ సాయిబాబా మాలలో వేసుకున్న వాళ్ళందరూ కాకడ హారతికి చాలా ఇంపార్టెంట్. మిగతా నాలుగు నాలుగు హారతుల కంటే మూడు హారతుల కంటే కాకడ హారతి వెరీ ఇంపార్టెంట్. చాలామంది కాకడ హారతిని తెలియదు. చక్కగా కొత్త వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళు ఉన్నారు. చక్కగా ఉదయం ఆరు గంటలకు వచ్చేసి కాకడ హారతిలో పాల్గొని చక్కగా ఆరున్నర గంటల నుంచి ఏడున్నర గంటల వరకు, ఆరున్నర గంటల నుంచి చక్కగా ఎనిమిది గంటల దాకా స్వామి అభిషేకం నడుస్తుంది.
ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు అలంకారము, చక్కగా అలంకారం అయిపోయిన తర్వాత పుష్పాభిషేకం ఉంది స్వామివారికి. అర్చన అర్చన అయిపోయిన తర్వాత పుష్పాభిషేకము, చక్కగా మళ్ళా భజన సంకీర్తన సంకీర్తనలు, భజనలు, కార్యక్రమాలు నడుస్తూనే ఉంటాయి. ఇక కార్యక్రమం ఇక్కడ నడుస్తుంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్వామివారికి హారతి, తదుపరి పన్నెండున్నరకి మహా అన్నదాన ప్రసాదం. చక్కగా ఇంకా జనంని హలో చక్కగా మీ ఇంటి వద్ద అందరికీ తెలియజేసి తెలియజేసి మన శివసాయి మందిరంలో పోయిన సంవత్సరం కంటే భిన్నంగా అద్భుతంగా కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇంకా ఇంకా దీనికంటే అభివృద్ధి అవి ఇంకా దీనికంటే చాలా చక్కగా అలంకరణలు, అభిషేకాలు, మన మాల స్వాములు, భక్తులు, మాతలు చక్కగా ఇంకా విచ్చేసి ఇలా శివసాయి మందిర ప్రాంగణంలో చాలా అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇంకా.
నుంచి కూడా ప్రతి ఒక్క మాత, ప్రతి ఒక్క స్వామి కూడా ఇక్కడ వాళ్ళకి అవకాశం ఉన్న సేవ ప్రతి వాళ్ళు కూడా చేస్తున్నారమ్మా. మీరు, మేము, నేను అనేది లేదు భావన. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎవరికి కూడా ప్రతి వాళ్ళకి అమ్మ ఇది చెయ్యి అంటే హ్యాపీగా సంతోషంగా కూడా వాళ్ళందరూ కూడా చక్కగా సేవ చేశారు. మాకింత అదృష్టం ఇచ్చిండు బాబా అనుకున్నారే కానీ మేము ఎందుకు చేయాలని ఎవరు అనుకోలేదు. అదేవిధంగా ప్రతిరోజు కూడా దీక్ష తీసుకున్న రోజు నుంచి కూడా ప్రతి వాళ్ళు కూడా ఎవరికి తోచినంత సహాయం అన్నదాన కార్యక్రమానికి రోజువారీ నిమిత్తమే కావచ్చు, లాస్ట్.
రూపమూరేగింపది ఆ చేయగ తాళములే ప్రతి గురువారముగా అపురు.
నగర సంకీర్తన స్వామివారి పల్లకి సేవ కార్యక్రమం ఈరోజు మనం చాలా అద్భుతంగా ముగించుకున్నాం. మనం అనుకున్న దానికంటే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆ పల్లకి సేవ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ఆ శివసాయి నాథుని దివ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రేపు జరుగు గురు పౌర్ణమి వేడుకల్లో భాగంగా రేపు పదో తారీఖు గురువారము గురు పౌర్ణమి. గురువారము గురు పౌర్ణమి అనేది పదిహేను సంవత్సరాలకు ఒకసారైనా ఇరవై సంవత్సరాలకు ఒకసారైనా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత గురువారము గురు పౌర్ణమి రావడం జరిగింది. స్వామివారికి ఇష్టమైన గురువారము అని అయితే రేపు మన ఆరు గంటలకి స్వామివారి కాగడహారతి కార్యక్రమం ఉంటుంది. తదనంతరం ఎమ్మటే స్వామివారికి పంచామృతాభిషేకం, నదీ జలాలతో కొన్ని జలాలు తీసుకొచ్చారు. ఎవరి దగ్గరైనా వేరే నదీ జలాలు ఉన్నా తీసుకురావచ్చు, పంచామృతాలు తీసుకురావచ్చు, స్వామివారికి కొబ్బరి నీళ్లు అలాంటివి ఏమైనా తీసుకురావచ్చు. పంచామృత అభిషేకాలు రేపు ఉదయం పూట జరుగును. తదనంతరం స్వామివారికి విశేష అలంకరణ కార్యక్రమం. స్వామివారికి అనేక తర్వాత వచ్చిన భక్తులందరితోనే స్వామివారికి పుష్పాలంకరణ కార్యక్రమం. పుష్పాలంకరణ కార్యక్రమం తర్వాత స్వామి వారికి పుష్పాభిషేకం. మనందరం అనుకుంటాం మన అలంకరణ పుష్పాభిషేకం తర్వాత విశేష విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ఉన్నవి. ఆ పూజా కార్యక్రమాలు విచ్చేసిన భక్తులందరికీ కూడా శివసాయి మందిర కమిటీ తరఫున అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొనాలి.
స్మరామి. సాయి బ్రహ్మానందరసం, సాయినాథ సుధారసం, సాయి పాదాంబుజరసం విదధూతే నిరంతరం. సాయి రామా నమోస్తుతే, సాయి కృష్ణ నమోస్తుతే, షిరిడి సాయి నమోస్తుతే, ద్వారకా.
వాళ్ళకి అదొక ఆనందం. మనం చేసేది జనాల కోసం కాదమ్మా, గురు పౌర్ణమి వేడుకలు మనం చెయ్యాలి. అది నేను ఒకటి అనుకున్నా, సరే బాడీలు అందరికీ ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయి, కనీసం ఒక తొమ్మిది మందితో అన్న వేయించి చేద్దాంలే, లాస్ట్ రోజు అంత వైభవంగా చేసుకుందాము అని అనుకున్నా. కానీ అది బాబా ఒప్పుకోలేదు. మళ్ళీ యథావిధంగానే మళ్ళీ జరగటం జరిగింది. ముప్పై నాలుగు మంది మాలలు వేసుకున్నారు, కింద సంవత్సరం కన్నా ఎక్కువ వేసుకున్నారు. ఇది ఆయనది కా బాధ్యత ఉంటే మనం ప్రశాంతంగా ఉంటాం, మనం అందరం సహకరిద్దాం. ఒక కమిటీనే కాదమ్మా సార్.
శ్రీనివాసరావు గారికి ఇప్పుడు అందరూ ఇక్కడ దీక్ష తీసుకున్నారు, అందరూ మాలలు వేసుకున్నారు. ఏంటో నాకు కూడా మాల వేసుకోవాలని, నాకు కూడా మాల వేసుకుంటే ఎంత బాగుంటుందో అని ఆయనకి లోపలికి వచ్చిన దగ్గర నుంచి అనిపించి, మాత నేను కూడా మాల వేసుకుంటాను.